శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతం శుచిస్మితం దేవం నిస్సీమమహిమాన్వితం కవచం శిష్యగణస్య భిషజం భవరోగిణాం ఆత్మజ్ఞానప్రదాతారమవాంగ్మానసగోచరం సద్యసిద్ధికరం గురుం నమామి స్వాత్మనాయకం. నమస్సభాయే. భవానీ సాహిత్య వేదిక వారు నిర్వహిస్తున్నటువంటి అత్యద్భుతమైన పవిత్రమైన కార్యక్రమంలో నాకు కూడా భాగస్వామ్యాన్ని కల్పించినందుకు ముందు ఆ సంస్థ వారికి, వారికి సహకరిస్తున్న పెద్దలందరికీ నమస్కారం. అద్భుతమైన కావ్యాన్ని అందించి ఇలాంటి అవకాశాన్ని ఏర్పాటు చేసిన కవిమిత్రులు పెండ్యాల కిషన్ శర్మ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. హైదరాబాద్ నుంచి కరీంనగర్ రావాలా అని విచికిత్సపడుతున్నటువంటి మనసుకి, అంటే హనుమంతుడు ఈవిడ బండోదర సీత అని అనుమానపడ్డాడే, అలాంటి అనుమానం నేనున్నప్పుడు ముఖ్యమైనటువంటి గ్రంథ పరిచయకర్త గారి పేరు దగ్గర గండ్ర లక్ష్మణరావు గారి పేరు చూడంగానే నేను భోగపోతే తప్పు అని నిర్ణయం చేసుకున్నా. అలా ఇక్కడ మా విఆర్ గణపతి గారు మూడు పాళీల పుస్తకం ఆవిష్కరించినప్పుడు ఇక్కడికి వచ్చాను నేను. ఆ మూల కూర్చున్నా. అప్పుడే వారు రాసిన నీవు కావ్యం వారి చేతుల మీదుగా అందుకున్నా. అలాంటి గండ్ర లక్ష్మణరావు గారు ఈరోజు మాట్లాడుతూ నేనేం మాట్లాడతా, నాకేమొచ్చు అన్నట్టు చెప్పుకొచ్చారు. ఆయనకేమొచ్చో ఒక మాట చెప్తా. నిప్పును బొట్టు పెట్టుకొని, నిప్పేం చేస్తుందండి? కాలుస్తుంది. నిప్పును బొట్టు పెట్టుకొని నిండుగా చల్లని చూపులుండవే. నిప్పు బొట్టు పెట్టుకుంటే నిండుగా చల్లని చూపులుంటే ఎట్లయితుంది? గొప్ప విషమ్ము కంఠమున కూరిమి పలుకుల పలుకుచుండెనే. అసలు ఎట్లా ఈ రెండింటికి లంకె ఎక్కడ? విప్పిన పాపహారములు విచ్చిన పువ్వుల నవ్వులుండవే. ఒప్పనివన్నీ పెట్టుకొని ఒప్పిన వాటిని ఇత్తువేసివా. ఇలాంటి పద్యాలు అందించిన గండ్ర లక్ష్మణరావు గారు నాకేమీ తెలియదు అని మొదలెడితే, ఏ పద్యం సరిగ్గా రాయటం రాని నేను ఇక్కడ మాట్లాడటం అన్నది ఆశ్చర్యాల్లో ఆశ్చర్యం. ఇది 5 అశ్వాసాల కావ్యము అని చెప్పారు. చెబుతూ లక్ష్మణరావు గారు ఒక మాట మాట్లాడారు. ఏమన్నారంటే, బ్రహ్మకి పావలా తెలుసు, వీడికి అర్ధ రూపాయి తెలుసు, మనకి చారణ తెలుసు, వీడికి బారానా తెలుసు అని చెప్పి చెప్పారు. తెలిసిన మొత్తం తెలిసిన వాడు ఎవడున్నాడంటే శివుడు ఒక్కడే అని చెప్పాడు. ఎందుకు ఆయన ఒక్కడికి తెలిసింది అంటే, ప్రపంచంలో ఎవరినైనా ఎప్పుడైనా దాపెట్టచ్చు, కానీ నన్ను నేను దాచుకోలేను. నేను ఎవరిని అంటే ఆ హనుమంతుడు ఎవరంటే శివాంశ సంభూతుడు కాబట్టి. కనుక శివుడు శివుడు గురించే చెప్పగలుగుతాడు. అందుకని పార్వతీ సంవాదంగా తీసుకొచ్చినటువంటి కిషన్ రావు గారి దృక్కోణము బహుశా అక్కడ ఆగిందేమో అని నా ఉద్దేశం. ఇది ఒకటైతే, సకల శాస్త్రములు సకలాగములములు విశేషమైనటువంటివి, తర్వాత విశేష ఫలదాయకములైనటువంటి వ్రతములు ఏది తీసుకున్నా కూడా అందులోని కథాభాగం పార్వతీ పరమేశ్వర సంవాదంగానే ఉంటుంది. కనుక ఇది పార్వతీ పరమేశ్వర సంవాదముగా ప్రారంభమైన ఈ కావ్యము ఆ స్థాయికి చెందినది అని గుర్తు చేయడం కోసం మాత్రమే. శివుడు పంచాననుడు, ఆంజనేయుడు పంచాననుడే. తర్వాత ఈ రామాయణ కావ్యంలో ఇది 5వ కాండ. ఇవన్నీ ఉంటే మరి దీనికి పంచాశ్వాసాల్లో రాయడం అన్నది ఎంత సౌలభ్యమో సముచితమో మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఒక కావ్య నిర్మాణానికి పూర్వము పడ్డ ప్రసవ వేదన ఏదైతే ఉందో అది సామాన్యమైనది కాదు. అది మనకి కావ్యం చదువుతున్నప్పుడు కనపడకపోవచ్చు, కానీ ఇలాంటి ఈ కోణాలు పట్టుకున్నప్పుడు కిషన్ రావు గారి యొక్క శ్రమ మనకు కనపడుతుంది. అందుకే ఇందాక వారు అన్నారు, ఏంటన్నారంటే మా గంట లక్ష్మణరావు గారు అన్నీ ఆయన దగ్గర నుంచి లాక్కుని మనం చెప్పడమే. ఆయన ఏమన్నారంటే, నేను ఇక్కడ ముఖ్య వక్త అన్నారు, వీళ్ళంతా ఉండగా నేను ముఖ్య వక్త ఎట్లా అవుతాను అన్న, ప్రధాన వక్త అన్నారు అన్నారు. ఆయన కథా ప్రధాన వక్త, నేను కవి ప్రధాన వక్తగా చెప్తున్నాను. కనుక కవి ప్రాధాన్యాన్ని గురించి ఎందుకంటే ఆయన చెప్పింది నేను చెప్పి నేను మాట అనొచ్చు, నేను చాలా చెప్దామని వచ్చానండి, కానీ అన్నీ లక్ష్మణరావు గారు చెప్పారు కాబట్టి నాకేం మిగలలేదు, నమస్కారం అని వెళ్ళిపోవచ్చు. అది కనుక నేను కవి ప్రధాన వక్తగా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఒక కావ్యం బయటకు వచ్చిన తర్వాత అచ్చుకు వెళ్ళి ప్రూఫ్ రీడింగ్ చేసే వరకు మాత్రమే రచయితకి ఆ గ్రంథం మీద హక్కు అండి. తర్వాతకి రచయితకి హక్కు లేదు. అది ఎవరి హక్కు అంటే సహృదయులైన పాఠకుల యొక్క హక్కు అయిపోతుంది. వాళ్ళు దానికి వ్యాఖ్యలు చేయొచ్చు, కువ్యాఖ్యలు చేయొచ్చు, సవ్యాఖ్యలు చేయొచ్చు, అద్భుతమైన వ్యాఖ్యలు కూడా చేసుకోవచ్చు. కానీ వ్యాఖ్యలు చేసేవాడి దృక్కోణం ఎక్కడుంటుంది అంటే కావ్యాన్ని ఏ కోణం నుంచి మనం చూస్తున్నాము అనే ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారం మీద ఆధారపడి కావ్యాన్ని ఎలా చూడొచ్చు. ఇప్పుడు వాచ్యార్థంగా చూడాలా, లక్ష్యార్థంగా చూడాలా, వ్యంగ్యార్థంగా చూడాలా? ఇది మళ్ళీ కావ్య సంప్రదాయంలోకి వెళ్తే వచ్చే వ్యవహారం. అయితే ఉదాహరణకి చెబుతా, ఈ మూల మీద నేను సంచి పెట్టుకుని నుంచుని ఉంటా, పెట్టే ఎవరు మా లక్ష్మణరావు గారు లేకపోతే మా వైరాగ్యం వారు బండి మీద వస్తూ ఉంటారు. నేనంట ఎటుపోతున్నావు అంట. నా వాచ్యార్థం ఏంటి? ఆయన ఏం చెప్పాలి? పని మీద పోతున్నా అని వెళ్ళిపోవచ్చుగా. కానీ నేను ఎటుపోతున్నావు అన్న వాచ్యార్థానికి అసలు నా ఉద్దేశం ఏంటి? నువ్వు రైట్కి పోతే బస్ స్టాండ్లో దింపుతావా, లెఫ్ట్కి పోతే నన్ను సిరిసిల్ల తీసుకుపోవా, రోడ్లో పోతున్నావా అని కనుక్కోవటం. కానీ నేను ఎటుపోవాలో కనుక్కోవడం లక్షణం. ఆయన వెంటనే బస్ స్టాండా ఎక్కు అంటాడు ఆయన. నేను ఎటు పోతున్నావు అంటే నేను బస్ స్టాండ్ పోతున్నాను ఎటు తెలిసిందండి? తెలియాలి కదా, నా నోట్లో శబ్దం రాలే, కానీ పెట్టె చూశాడు ఆయన. ఓహో వీడు బస్ స్టాండ్కి పోతున్నాడు, రా ఎక్కు నేను తీసుకుపోతా అన్నాడు. అంటే ఒక వాక్యానికి దానికి సంబంధించిన భావం రావడానికి అర్థానికి బోల్డు మార్పు వచ్చింది. అది కవి రాసి ఉండకపోవచ్చుగాక, కానీ ప్రకటమైనప్పుడు అది కనపడుతుంది. మా డిఈఓ గారు జనార్దన్ రావు గారు వచ్చారు, నమస్కారం అండి.
వేదిక మీదకి రా.
వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం, దయచేసి రావాల్సిందిగా ప్రార్థన. సిహెచ్ జనార్దన్ రావు గారు. కనుక రచన వరకు స్వతంత్రుడు, రచించిన తర్వాత భావానికి అస్వతంత్రుడు అవుతాడు కవి. ఇక కిషన్ రావు గారి రచనల్లో ఒక చిత్రమైన విషయాన్ని నాకు కనపడిందండి. సాధారణంగా కవి సంస్కృత భూయిష్టమైన సమాస నిర్మాణం చేస్తారు, చాలామంది కవులు చేస్తారు, అందులో సంశయం లేదు. కానీ వీరు నిర్మించినటువంటి సంస్కృత సమాసాలు చదువుతుంటే తెలుగు చదువుతున్నామా, ఇంత అర్థమైపోతోంది అనిపించేలా ఉంటాయి. అంటే ఈ సంస్కృత సమాస నిర్మాణములతో వ్రాసిన పద్యములు ఎలా ఉన్నాయంటే, మా లక్ష్మణరావు గారు చెప్పిన, మళ్ళీ అక్కడి నుంచే ఏం చెప్పినా అడికలు తెచ్చుకోవాల్సిందే. లక్ష్మణరావు గారు చెప్పినట్లు మురికి కుంటను దాటినట్లు సప్త సముద్రాన్ని దాటాడు హనుమంతుడు అన్నట్లు ఏ అల్కగా రాశాడేమో అనిపించేటటువంటి సమాస భూయిష్టమైన పద్యాలు ఇందులో కోకొల్లలు, ఒకటి కాదు రెండు కాదు. అయితే మనం ఒక్కసారి 16వ పద్యం చూసినట్లయితే, ఇందాక అందరూ చెప్పినారు కానీ ఆయన రాసిన పద్యాన్ని నేను చదువుతా. ఆయన ఎవరు అంటాడు, పోతన గారు ఏమంటాడంటే, అందరు అవి చేశారు ఇవి చేశారు కానీ భాగవతాన్ని తెలుగులో ఎవ్వడు చేయలేదు. కారణం ఏంటంటే నా పురాకృత సుకృతము అంటాడు. అట్లా ఈ పద్యాన్ని ఎవరు చదవకుండా వదిలిపెట్టారు కాబట్టి నేను చదువుతా. రాముడు సుందరుండు, రాముడు సుందరుండు నవరాజ్ఞియు సుందరి జానకీమణిన్ నియమముతోడగాంచి జపనిష్ఠుడు ధీమణి సచ్చరిత్రమున్ ప్రేమముతో భజించే కపివరుడు మారుతి సుందరుండు సర్వామలగాథ సుందరమనన్య కవీంద్రుడు సుందరుండిలన్ సుందరుడు ఇలన్. మూల శ్లోకంలో ఉన్న ఏ శబ్దాన్ని వదలకుండా మూల శ్లోకం యొక్క స్ఫురణ కలిగేలాగా అచ్చమైన తెలుగులో హాయిగా చదువుకునేలాగా పారాయణ ప్రయుక్తమైనటువంటి శ్లోకాలు పద్యాలు ఇందులో అనేకం ఉన్నాయి. ఇంకొక విశేషం ఏంటంటే ఇది కావ్యము కనుక కావ్య లక్షణాలు ఉండాలి. ఈ కావ్య లక్షణాలని మరి ఎట్లా ఆశ్వాసాలుగా విభజించుకోవాలి? అక్కడంటే ఏ ఘట్టానికి ఆ ఘట్టానికి 68 సర్గల్లో రాసేశారు. మరి ఇక్కడ 5 ఆశ్వాసాలు ఎట్లా విడగొట్టాలి అంటే ఆ ప్రణాళిక చూడండి. ఎగిరాడు, ఎగిరి ఎక్కడ దిగాడు? ఫస్ట్ స్టాంజ్ అంటే లంకిణి దగ్గర దిగి దాన్ని చంపాడు. అదొక ఆశ్వాసం అయిపోయింది. ఆ ఆశ్వాసంలో లంకిణి సంహారం వరకు ఒక 129 పద్యాలతో నిర్మించారు. ఈ నిర్మించిన తర్వాత ప్రవేశిస్తాడు, సీతని చూస్తాడు, ఇంకా మాట్లాడలే. సీతను చూసే దగ్గర ఆగుతాడు. 286 పద్యాలు అక్కడ పట్టాయి. ఇది రెండవ ఆశ్వాసం పూర్తయింది.
ఛందస్సు మార్చినట్టు మర్చిపోయారు.
ఏదండి?
అక్కడ సీతను గురించి చెప్పినప్పుడు ఛందస్సు బాగా మార్చింది.
అదే చెప్తున్నా,
ముగింపు.
అది విషయం. అయిన తర్వాత సీత వద్ద రామకథాగానం చేస్తూ అన్నది మూడవ ఆశ్వాస ప్రారంభం. 5 ఆశ్వాసాల కావ్యంలో మూడో ఆశ్వాసం ఎక్కడుంటుందండి? మధ్యలో ఉంటుంది. మధ్యలో ఉండటం అంటే ఏమిటండి? హృదయస్థానము. రామ హృదయ ఆవిష్కరణ సీతామ్మవారి ముందు చేసిన ఘట్టంతో ప్రారంభమవటం ఆయన ఆలోచన సరణి మీరు పట్టుకోండి. అంటే గ్రంథం రాసి చదువుతున్నప్పుడు గ్రంథ రచయిత మనసు ఎలా వెళ్ళింది, ఆయన ఎట్నుంచి పరిగెత్తించాడు ఈ కావ్యాన్ని అని చూస్తుంటే మనకి హనుమంతుడు గనక దూకటానికి ముందు అలా పెరిగినట్లుగా కిషన్ శర్మ గారు అలా మనకి పెరుగుతూ కనపడతారు ఈ కావ్యంలో. అది వారి ఆ నిర్మాణ శైలి, ఆ నిర్మాణంలో ఆయన వాడిన బంగూరు సిమెంట్ లాంటి పదాలు, ఇవన్నీ రకరకాల ఘట్టాలతో చూస్తే అత్యద్భుతం అన్నమాట. అయిన తర్వాత ఎంత దీర్ఘ సమాసమైనా సరే, ఎంత దీర్ఘ సమాసమైనా సరే హాయిగా నడిచిపోతున్నట్టు ఉంటుంది. రెండవది, ఒక 7వ పద్యం ఒకటి చదవాలి అని అనుకున్నాను. ఎక్కడది? మొదట్లోనే ప్రథమాశ్వాసంలో, అంటే ఈ పుస్తకంలో 46వ పేజీలో చూస్తే వ్యంగ్యం అని చెప్పాను కదండి. ఊర్ధ్వదృష్టి గల్గి ఊపిరి బంధించి పాదయుగము ముడిచి పవనసుతుడు కంఠశిరములెత్తి కడుదర్పితుండగు వృషభరాజు పగిది విడసలుపు. ఏముంది, హనుమంతుడు ఎట్టా కనబడ్డాడో చెప్పాడు. పెద్ద విషయం ఏంది? కిషన్ రావు గారి పద్యం రాయాలా? కిషన్ శర్మ గారి పద్యం రాయకపోతే నడుస్తుందంటే ఒక్క క్షణం దీని పైకి వెళ్దాం మనం. మనకి ఒకటి చెప్పి ఒక గ్రూపుని చెప్పేటప్పుడు అందులో ఒక అంశాన్ని స్పృశించి చెప్తే దాన్ని ఉపలక్షణము అంటారు. ఎప్పుడైతే పాదయుగము అన్నారో వాక్పాణి పాద పాయూపస్థలు ఇవి కొన్ని ఇంద్రియాలు, త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వాఘ్రాణములు ఇవి కొన్ని ఇంద్రియాలు. పాద యుగము, ఇంద్రియ యుగము, కర్మేంద్రియ జ్ఞానేంద్రియ యుగము. ఇప్పుడు కలపండి ఇక్కడ. సో కర్మేంద్రియ జ్ఞానేంద్రియ యుగాలను ఏం చేయాలట? ముడిచి అంటే లోపలికి లాక్కుని ఏం చేశాట? కంఠము శిరము పైకెత్తి ఎట్లా ఉండాలట? ఊర్ధ్వదృష్టి కలిగి. ఇప్పుడు ఎప్పుడైతే లౌకిక వ్యాపారంతో తనని తాను విడర్చుకుని లోపలికి మరలాడో, ఊర్ధ్వదృష్టి కలిగిందో మోక్షగామి అయినాడు. ఎవరు? హనుమంతుడు. ఇది కేవల ఆట వెలది పద్యం. కానీ ఇంత లోతుగా మనకి వ్యంగ్యార్థాన్ని పరిశీలించే కోరిక కలిగితే ఇలాంటివి ఈ గ్రంథంలో అనేకములున్నాయి. వాటిని గ్రంథ గ్రంథులు అని పెద్దలు అంటూ ఉంటారు, నాకు తెలియదు కానీ అలాంటి గ్రంథ గ్రంథులు ఇందులో అనేకం ఉన్నాయి. ఇది ఈ కావ్యంలో కిషన్ శర్మ గారి విశ్వరూపము. ఇక ఇదైన తర్వాత ఏంటి? ఊపిరి బంధించి అంటే ప్రాణాయామం చేయాలి, ఊర్ధ్వ దృష్టి కలిగి ఉండాలి, కర్మేంద్రియ జ్ఞానేంద్రియ సంచారాన్ని ఆపాలి. చేసేవాడు ఏం చేస్తున్నాడు? సాధన చేస్తున్నాడు, తన్ను తాను తెలుసుకునే సాధన చేస్తున్నాడు. ఎక్కడా? అందుకని అక్కడికి వచ్చాడు, అమ్మవారిని చూశాడు. తాను భిన్నుడు అమ్మ భిన్నురాలు అనుకున్నప్పుడు ద్వైతము, ఇట్లా చూసుకుంటూ పోతే తనని తాను తెలుసుకుంటాడు. ఆ తెలుసుకున్న స్థితి అద్వైతము. ఆ హనుమంతుడి యొక్క తత్వాన్ని అలతి పదాల్లో కూడా అద్భుతంగా ఆవిష్కరించబడినటువంటి కావ్యము ఈ మీ చేతిలో ఉన్న కావ్యము. ఇక ఈ కావ్యము అని పెట్టడంలో కిషన్ శర్మ గారు చేసినటువంటి లౌక్యం ఒకటి ఉందండి. ఒకవేళ సుందరకాండకి తెలుగు సీత అన్నారనుకోండి, ఆయన రెండు చేతులు రెండు కళ్ళు ఆయనే తాడుతో కట్టుకున్నట్టు అవుతుంది. ఎందుకు? వాల్మీకాన్ని తప్పకూడదు, లేదా వ్యాసుడు రాసినటువంటి ఆధ్యాత్మిక రామాయణాన్ని తప్పకూడదు, లేదా ఇంకోళ్ళు ఇంకోళ్ళు రాసిన ఇతర కావ్యాలు మూలాన్ని తప్పకుండా రాయాలి. కానీ ఎప్పుడైతే కావ్యం అని పేరు పెట్టేశారో నీతో నాకు లింక్ లేదనేసాడు ఆయన. ఇక్కడ స్వేచ్ఛ అంటే తన దగ్గర ఉన్న దానికి స్వేచ్ఛ లాక్కున్నాడు. నీ మూలభావాన్ని తీసుకుంటాను, మిగతా మూలభావాలని మూల మూల భావాలు నావి అన్నాడు ఆయన. కవి యొక్క మూలభావాన్ని తీసుకున్నారు, మూల మూలల దాగి ఉన్న భావాలని నావి అని చెప్పి కిషన్ శర్మ గారు ఈ అద్భుతమైన కావ్యాన్ని అనువదించారు. కనుక ఆయన తన చేతిలోకి కావ్యాన్ని లాగేసుకున్నాడు. ఇది ఆయన తెలివికి నిదర్శనం. మా కిషన్ శర్మ గారి తెలివికి నిదర్శనం. అంటే ఒక కవి ఒక 250 500 పద్యాలు రాయాలంటే పెన్ను పేపర్ ఉంటే సరిపోదండి, కడుపులో మంట ఉండాలి. అది ఎప్పుడు వస్తుందంటే అందులో తాదాత్మ్యము చెందినప్పుడు మాత్రమే వస్తుంది. ఒకటి, ఇప్పుడు కాసేపు బాగుంది సుందరకాండ, నేనెందుకు రాయొద్దు అని అనంతకృష్ణ లాంటి వాడు ప్రయత్నం చేస్తాడు. కాసేపు వాడు ఏం చేస్తాడు, అర్జెంటుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓ గోరఖ్పూర్ పుస్తకం పట్టుకొచ్చి ఇండెక్స్ చదివి దాన్ని పద్యాలు రాయడానికి ప్రయత్నం చేస్తాడు అనుకుందాం. ఆ పద్యాలు అలాగే ఉంటాయి. అవి ఎట్లా ఉంటాయి అంటే అలా అలా ఉంటాయి. కానీ ఈయన పద్యాలు పంచదార చిలకలు. కారణం ఏంటంటే, ఇంకొక ముఖ్య విషయం చెప్పాలండి ఇక్కడ. వారు అన్నట్లు సుందరకాండ చాలా యోగ సాధనకి సంబంధించింది. ఇంకొక ముఖ్య విషయం, ఆ ముఖ్య విషయం చాలా సీక్రెట్ అండి, ఎవరికి చెప్పకండి. ఈ చెప్పబోయే సీక్రెట్ని దయచేసి ఎవరికి చెప్పకండి. మహా అయితే ఒక్కరికి చెప్పండి. ఎవరికి? కనపడ్డవాడికి. కనపడ్డవాడికి మాత్రమే చెప్పండి, అందరికీ చెప్పకండి. సరే, ఏంటంటే సుందరకాండలో రాముడు సుందరుడు అన్నాడు కానీ అందులో రాముడు లేడు అన్నారు ఆయన. మరి నేను అడ్వకేట్ని, అది ఖండించాలిగా, ఆపోజిట్ అడ్వకేట్గా. రాముడు అంతటా ఉన్నాడు. ఎందుకంటే శాస్త్రం చదువుకునేటప్పుడు ఒక మోక్షగామి కావటానికి ముందు వేదము రెండు భాగాలుగా చూస్తాం మనం. ఏమిటది? కర్మభాగము, జ్ఞానభాగము అని. సో కర్మభాగాన్ని చూసేటప్పుడు కర్మభాగాన్ని చూసేటప్పుడు ఏం చేస్తారు? సపరికర కర్మలు ఉంటాయి. అంటే ఒక విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. మా ఇంట్లో ఓ శివలింగం ఉంది, మీ ఇంట్లో రాముడి విగ్రహం ఉంది, ఇంకోటి ఇంట్లో ఇంకో ఏదో విగ్రహం ఉంది. దానికి మనం వెళ్తాము, మన జేబులో 5 రూపాయలు ఉంటే చటాకు పూలు కొంటాము, 10 రూపాయలు ఉంటే 2 చటాకులు పూలు కొంటాము. ఓపిక ఉందా పాలు తెచ్చేస్తాము, లేకుంటే నీళ్ళే పోసి ఇదే పాలు అనుకో కాక అంటాం. మన దగ్గర ఉన్న గొప్పతనం అది. ఏమిటి? గుప్పెడు అక్షంతలు ఉంటే ఎంత పూజ అయినా చేయొచ్చు. ఎందుకు? పుష్పం సమర్పయామి, విష్ణు సహస్రనామం చదువుతూ పువ్వులు అంటాము, అక్షంతలు వేస్తాము, గంధం అంటాం, అక్షంతలు వేస్తాం. ఇట్లా చేసేది సపరికరమైనటువంటి కర్మ. కానీ దీని నుంచి ట్రాన్స్ఫార్మ్ అయ్యేటప్పుడు ఏం జరుగుతుందంటే ఈ సపరికరం మాయమయ్యి అపరికరంగా చేస్తాం. అంటే వాడు ఏం చేస్తాడు? అప్పుడు కళ్ళు మూసు కూర్చుంటాడు, ఆ కళ్ళ ముందు విష్ణుమూర్తి కనపడతాడు, ఆ విష్ణుమూర్తికి వీడు ఒక డబ్బాడు గంధం రాస్తాడు, వాడు ప్రపంచంలో ఉన్న అన్ని రకాల రంగుల పూలతో అర్చన చేస్తాడు, ఎర్ర పువ్వు చెవు దగ్గర పెడతాడు, నల్ల పువ్వు ఇంకో చోట పెడతాడు, నీలం పువ్వు ఫలానా చోట పెడతాడు, వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. అంతా ఊహలో జరుగుతుంది. ఈ జరిగే అపరికరమైన పూజా విధానం ఏదైతే ఉందో దానిని ఉపాసన అన్నారు. ఈ ఉపాసన అన్నప్పుడు ఏమిటవుతుందంటే ఏకాగ్రత ప్రధానమైనది ఉపాసన. మామూలు పూజ చేస్తున్నప్పుడు మీ మనసు అక్కడ ఉండక్కర్లే, విష్ణువే నమః, వషట్కరాయ నమః అంటూ పాలోడు వచ్చాడు చూడు అనొచ్చు. కానీ కళ్ళు మూసు చేస్తున్నాడు పాలోడు రాడు, పని మనిషి రాదు, విష్ణు ఒక్కడే ఉంటాడు. ఏకాగ్రత ఉంటేనే అక్కడ పూజ సాధ్యం. ఎప్పుడైతే కళ్ళు తెరిచావో మళ్ళీ విష్ణువు మాయమైపోతాడు, పూజా సామాగ్రి మాయమైపోతాడు. అంటే ఉపాసన యొక్క ప్రాముఖ్యత అక్కడ ఉంది. ఈ ఉపాసన ఎందుకంటే జ్ఞాన మార్గానికి వెళ్ళే ట్రాన్స్ఫర్మేషన్ బట్ట లాంటిది. బయట తిరిగి వస్తామండి, మళ్ళీ మంచి బట్ట కట్టుకునే మధ్యలో తడి బట్ట కట్టుకుంటారు కొంతమంది, అట్లా అన్నట్లు. ఇక్కడ జరిగింది ఏమిటంటే అక్కడ వరకు హనుమంతుడు రామ దర్శనం చేసి సేవించాడు, ఇక్కడ రామ ఉపాసన చేసి తరించాడు. కనుక రాముడు ఉన్నాడా లేడా? సీతమ్మకి తనను తాను పరిచయం చేసుకునే ఆలోచనలో ఆయన చేసింది రామ కథాగానము, ఆయన మూసుకున్నవి కన్నులు, అందులో ఉన్నది రాముడు. ఇప్పుడు అక్కడ రాముడు ఉన్నాడా లేడా? కనుక మేము గండ్ర లక్ష్మణరావు గారు చెప్పిన వాదనని సంపూర్ణంగా ఖండిస్తూ మా సుందరకాండలో కూడా రాముడు ఉన్నాడని మేము ప్రతిపాదిస్తున్నాం. మా కిషన్ రావు గారు దానికి జడ్జిమెంట్ ఇస్తారు.
క్రియారాముడు.
క్రియారాముడు లేడు, సక్రియారాముడు లేడు, అక్రియారాముడు ఉన్నాడు. సక్రియారాముడు లేడు, అక్రియారాముడు ఉన్నాడు. అక్రియ సక్రియ నశమైన తర్వాత ఆత్మారాముడు వస్తాడు. కనుక ఆ ఆత్మారామ దర్శనానికి కారణమైనది సుందరకాండ.
ఇక ఈ సుందరకాండలో ఇంకో విశేషం ఉందండి. ఏదైనా మనకి ఒంటికి చక్కగా రాకపోతే 10 సార్లు చదివితే వస్తుంది, అంతే కదా. ఎందుకంటే సినిమాకి పోతాము, శంకరాభరణం సినిమా తీసుకుందాం, ఒకసారి చూసినారు అర్థం అయింది. రెండోసారి చూసినప్పుడు మొదటిసారి కనపడ్డ విశేషాలు మనకు కనపడవు, కొత్తది కనపడుతుంది. నాలుగోసారి చూసినప్పుడు మరో విశేషం కనపడుతుంది. మరి అది లేదా మొదటిసారి వేసినప్పుడు ఆ పిక్చర్లో ఉంది, కానీ కనపడలేదు. అంటే మన దృష్టి దాని మీద పడలేదు. మన దృష్టి దాని అది లేకపోవడం కాదు, దృష్టి దాని మీద పడలేదు. అంచేత ఏం చేసాము, 10 సార్లు చూసాము. సుందరకాండ విశేషమైనది కనుక, మంత్రపూతమైనది కనుక, ఉపాసనా మార్గము కనుక, అది ఎవడి ఉపాసన మార్గంలో ఇంకో చిన్న విషయం ఉందండి. ఇది జాయింట్ వెంచర్ కాదు, ఎవడి ఏడుపు వాడే ఏడవాలి. మొగుడు పెళ్ళాలు కూడా కలిసి ఏడ్చేది కాదండి. మొగుడు ఏడుపు మొగుడిదే, పెళ్ళాం ఏడుపు పెళ్ళాందే, ఎవడి సాధన వాడిదే కనుక. అందుకని దీనికి ఏం చెప్పారంటే, సుందరకాండకి మాత్రమే ప్రత్యేకత ఒకటి ఉన్న విశేషం ఏంటంటే, రామాయణ పారాయణ ఎవడైనా చేస్తాడు, వాడి ఇష్టం, 9 రోజుల్లో చేస్తాడా 20 రోజుల్లో చేస్తాడా, దానికి నియమాలు లేవు. కానీ సుందరకాండకి సప్తసర్గ పారాయణ అనే ఒక నియమం ఉన్నది. ఈ సప్తసర్గ పారాయణ అంటే ఏంటి? ఈ లెక్కలు చూడండి, దొంగ లెక్కలు ఎట్లుంటాయో. 68 సర్గలు ఉన్నాయా, సప్తసర్గ పారాయణ చేయాలి. అంటే ఏంటి, రోజుకు ఒక 7 సర్గలు మాత్రమే. ఇట్లా చేస్తే 7 9 63, 5 సర్గలు మిగిలిపోయినాయి. అయిపోయినట్ట మరి పారాయణ? ఎక్కడైనా గ్రంథం మధ్యలో ఆపచ్చా? కనుక నువ్వేం చేయాలరా నాయన అంటే మళ్ళీ అక్కడ 5 ఆటి నుంచి మొదలెట్టంటాడు. ఇట్లా తిప్పుకుంటూ పోతే 7 పారాయణల తర్వాత గ్రంథం 68వ పారాయణ దగ్గర అవుతుంది, 68వ సర్గ దగ్గర అవుతుంది. అంటే 63 పారాయణలు చేస్తున్న మనం ఆ గ్రంథాన్ని పూర్తి చేయాలంటే సప్తసర్గ పారాయణతో అన్నిసార్లు చదివితే కానీ గ్రంథ గ్రంథులు విడిపడవు. గ్రంథ గ్రంథులు విడిపడాలంటే 63 పారాయణలు సుందరకాండ చేస్తే ఓహో ఇందులో ఇది ఉందా అన్న ఫీలింగ్ వస్తుంది. ఆ వచ్చింది పట్టుకుని తర్వాత ముందుకెళ్ళాలి. ఇది సుందరకాండలో ఉన్న విశేషం. అందుకని ఇక ఇంత అద్భుతమైన గ్రంథం రావటానికి ఈ పద్యాలు రాశాడని చెప్పా కదా, ఆయనకున్నటువంటి మరొక అస్త్రం కలముతో పాటు ఆయన చేసే ప్రవచనాలు. ప్రవచనాలు ఏం చెప్తారు? ఏదో భాగవతమో భగవద్గీతో దేవి భాగవతమో సుందరకాండో రామాయణమో ఏదో ప్రవచనం చేస్తూ ఉంటారు.
చేసినప్పుడు తను చదువుకోవటం వేరు, పక్కవాడికి చెప్పడం వేరు. సో తను చదువుకోవడానికన్నా పక్కవాడికి చెప్పేటప్పుడు అవతల వాడు ఏం ప్రశ్న వేస్తాడో అని కొంచెం ఎక్కువ శ్రద్ధతో చదువుతాం. ఇక్కడ మనకి ఆ గ్రంథం మీద ఒక సాధికారత చెందుతుంది. ఈ సాధికారత చెందిన తర్వాత అది మనకి రూఢి అవటం ప్రారంభమవుతుంది. అలా రామాయణ కథాభాగమైన సుందరకాండని అనేక పర్యాయములు చదివి, ప్రవచించి, మాట్లాడి, అరిగించుకుని, జీర్ణించుకుని, బ్రేవులు త్రేంచిన కిషన్ శర్మ గారు కాబట్టి ఆ హృదయాన్ని ఈ గ్రంథంలో అత్యద్భుతంగా ఆవిష్కరించారు. ఇంకొక విశేషం ఏంటంటే, ఇది అర్థం కాకపోతే ఏమాత్రం నష్టం లేదు, ఫలితం మాత్రం వస్తుంది, హోమియోపతి మాత్రలాగా. చదువుతూ ఉంటే వద్దన్న ఫలితం ఇస్తుందండి. కనుక వీరు పద్యాల గురించి వారు చెప్పారు కాబట్టి మళ్ళీ మా కిషన్ రావు గారు నాకు వదిలేసినటువంటి ఒక ఘట్టాన్ని నేను అందుకుని ఒక్క ముక్క చెప్పి ఇక ముగించే ప్రయత్నం చేస్తాను. పద్యము ఎంత అద్భుతంగా సాగుతుందో. ప్రవిమల ధాతు చిత్రితము బంధుర వృక్ష గజేంద్రయూధమున్ దివిజ విమాన సంచరిత దీపిత చారణ సిద్ధ సంఘమున్ రవికిరణ ప్రభాకలిత రాజిత కాంచన దివ్య శృంగమున్ పవనసుతుండుగాంచె ఘన పర్వత రాజవనం మహేంద్రమున్. ఎక్కడ ఆగకుండా హాయిగా సాగిపోయేటటువంటి నిర్మాణం పద్యంది. ఇక ఇది చూడండి, శ్రీ రామచంద్ర ప్రభు పద్మపత్రాయతాక్షుడు పాదౌచ దశపద్మాని పద్మాకరాణీయస్య చ అను విధముగా పద్మముల వంటి ముఖమును, కనులు, నోరు, నాలుక, పెదవులు, దవడలు, స్తనములు, గోళ్ళు, హస్తములు మరియు పాదములు కలవాడు. అంతేగాక శ్రేష్టముకు శిరము, లలాటము, చెవులు, కంఠము, వక్షస్థలము, హృదయము, నోరు, చేతులు, కాళ్ళు మరియు నీవే మొదలగు 10 అవయవములతో శోభిల్లువాడు. మన స్వామి తేజస్సు, కీర్తి ప్రతిష్టలు మరియు సంపదలు నిరుపమానములు. బాహుమూలములు, ఉదరము, వక్షస్థలము, నాసాభుజములు మరియు లలాటములు ఉన్నతమైనవై అతని దివ్యత్వమును ప్రకటించుతున్నవి. జననీ, స్వామి సూక్ష్మమైన వ్రేళ్ల కణుపులతో, రోమములతో, కేశములతో, నఖకాంతులతో, తద్ ఇంద్రియ శోభలతో, లింగము మరియు మీసములు అలరారుచు నిశిత దృష్టి మరియు సునిశిత బుద్ధిశాలి అయిన వాడు పూర్వాహ్న మధ్యాహ్న అపరాహ్నములలో ధర్మకామములరయ దివ్యమూర్తి ధార్మిక చక్రవర్తి వేద వేదాంతవేద్యుడుగు మహనీయ సార్వభౌముని వర్ణించ నేనెంతటి వాడను తల్లి, లోక సంరక్షణార్థం అవతరించిన దేవాది దేవుడు అని రాముడి గురించి ప్రశంస చేసిన వచనం.
ధన్యవాదాలు.
ఎక్కడైనా వచనం ఆగిందా? ఏం చెప్పారు ఇక్కడ అంటే, రాముణ్ణి ఎత్తుకోవటము రామచంద్ర ప్రభువు ఫలానా కళ్ళు ముక్కు చెవులు అంటే సీతమ్మ వారికి రాముడి యొక్క, సీతమ్మ రాముని బాగా చూసిన మనిషేగా కనుక ఆవిడకి మళ్ళీ రామ రూపాన్ని దర్శింపచేసినటువంటి ప్రేమమూర్తి హనుమ. అంతేకాకుండా చివరికి ఏం చేశాడు, ఆయన ఉద్దేశంలో రాముడు ఎవరు అంటే ఆయన ధార్మిక చక్రవర్తి, వేదాంత వేద్యుడైనటువంటి మహనీయ సార్వభౌముడు. అలాంటి వాడిని నేను వర్ణించగలనా అంటే ఎందుకు వర్ణించాలండి, ఆయన చేత కాదే. మరి మా లక్ష్మణరావు గారు చెప్పినట్టు నవ్వ్యాకరణ పండితుడుగా వర్ణించచ్చుగా అంటే ఆయన వేదాంత వేద్యుడు కాబట్టి ఆయన యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ, కనుక వాక్కులతో వర్ణించలేడు, మనసుతో ఊహించలేడు, కాబట్టి నేను చేయలేనయ్యా అని చెప్పుకుంటూ ఆయన రాముణ్ణి పరమదేవాది దేవుడిగా, పరమతత్వముగా ఆవిష్కరించినటువంటి ఈ భక్తి కావ్యాన్ని ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కసారైనా పారాయణ చేసి తన్మయులు కావాలని కోరుకుంటూ ఇలాంటి చక్కటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి వైరాగ్యమును ప్రసాదముగా ప్రసాదించే మా వైరాగ్య ప్రసాద్ గారికి ఈ గ్రంథావిష్కరణ చాలా సముచితంగా ఉంటుందని అనుకుంటూ వేదిక మీద పెద్దలు, వేదిక ముందున్న మహానుభావులందరికీ మరొక్కసారి నమస్కారం చెప్తూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలతో స్వస్తి.
పేర్ల వైరాగ్యమే.